ఈరోజు గోనెండలం మండల హెడ్ క్వార్టరు ప్రాథమిక వ్యవసాయ అగ్రికల్చర్ సొసైటీ నందు సింగల్ ప్రెసిడెంట్ అయిన ఎన్వి రామజనేయులు తెలియజేయడం ఏమనగా ఎమ్మినూర్ నియోజకవర్గము చాలా అభివృద్ధి చెందుతుంది రోజు రోజుకి దినాభివృద్ధి చెందుతుంది దానికి ముఖ్య కారణం బీవీ జగనేశ్రెడ్డి గారు మంచి హార్డ్ వర్కరు మా ప్రభుత్వం లేని టైంలో కూడా కడప ఇన్ఛార్జ్ ఇచ్చింటే కూడా ఇక్కడ చూసుకుంటూ మరి కడప వరకు పోయి రాత్రి పౌలు కష్టపడి అక్కడ పార్టీని అభివృద్ధి చేసినాడు మంచి నవ యువకుడు గతంలో పోల్చుకుంటే నేను ఎనభై మూడు నుంచి పార్టీకి పార్టీలోనే ఉన్నాను ఎటువంటి వేరే పార్టీలో పోలేదు ఎనభై మూడు నుంచి సీనియర్ని నేను తెలుగుదేశం పార్టీలో గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినారు పోయినారు అందరిని చూసినాము అందరినీ గెలిపించుకున్నాము ఆ టైంలోన కానీ ఇంత హార్డ్ వర్కర్ని మేము చూడలేదు మొన్న భీమమోహన్ రెడ్డి గారు కూడా చేస్తారు చేసి చేసి ఉన్నారు చే చేసినారు మేము ఆయన కింద కూడా పనిచేసినాం కానీ ఆయన కొద్దిగా ఫాస్ట్గా జయనాశ్రెడ్డి గారు మూవ్ అవుతున్నారు మా ఎమునూరు అభివృద్ధి ఇంకా చెందాల్సి ఉంది ప్లస్ కర్నూలు జిల్లా కూడా అవసరం కావాలా ఇటువంటి వ్యక్తి అనుకుంటే ఖచ్చితంగా మినిస్టర్ పదవి ఇవ్వాలని చంద్రబాబు నాయుడుని స్వభావంగా కోరుకుంటున్నాము ముఖ్యంగా ఈ కర్నూలు జిల్లాకి ఒక తాటిపైకి తెలుగుదేశం పార్టీని ఒక తాటిపైకి తేవాలంటేనే ఒక జగనాశ్రెడ్డి వంటి వ్యక్తులైతేనే సరిపోతారు కాబట్టి మినిస్టరు ఖచ్చితంగా జయనాశిరెడ్డి గారికి ఇవ్వాలని సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని విన్నవించుకుంటున్నాము ముఖ్యంగా ఎమునూరు నియోజకవర్గంలో అన్ని వనరులు ఉన్నాయి నీరు అయితేనేమి గవర్నమెంట్ ల్యాండ్స్ అయితేనేమి అన్ని వనరులు పుష్కలంగా ఉన్నాయి భవిష్యత్తులో జిల్లా కూడా అవకాశము ఎమినూరు ఉంది కాబట్టి ఎమ్నూరు జిల్లా ఇవ్వవలసింది కూడా చంద్రబాబు నాయుడుని సభాముఖంగా కోరుకుంటున్నాము పార్టీలో అన్ని అన్ని వర్గాలను అన్ని లీడర్లను చిన్న లీడర్లను పెద్ద లీడర్లని అందరం కలుపుకొని పోయి ఎవరెవరికి ఏ పదవి కావాలా అని ఆ స్టడీ చేస్తూ నియోజకవర్గం అంతా సుడిగాలి పర్యటన చేస్తూ జయనాశ్రెడ్డి గారు ఒక్కొక్క మండలాన్ని కొద్ది రోజులుగా టైం టేబుల్ వేసుకొని ఒక్కొక్క మండలం ఇన్ని రోజులు ఒక్కొక్క గ్రామం ఒక రోజు అట్లా తిరుగుతూ ఇల్లు తిరుగుతూ ప్రజల్ని మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఒక లిస్టు తయారు చేసుకున్నాడు ఆయన ఎమ్నూరు నియోజకవర్గాన్ని నెక్స్ట్ మరి ఎలక్షన్ కల్లా ఈ సమస్య ఉంది అన్నట్ల చేయాలని తాపత్రయము ఆయనలో ఉంది ఆరు నిమిషాలు కష్టపడుతున్నాడు కాబట్టి ఈయనకి ఇట్లా కష్టపడే వ్యక్తికి మినిస్టర్ ఇస్తే ఈ నియోజకవర్గంతో పాటు ఈ పశ్చిమ ప్రాంత అన్నిటికీ అభివృద్ధి చేసుకోవడానికి ఎంతో మేలు ఉంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను కాబట్టి మా మేము రిక్వెస్ట్ అనుకున్నట్టు మా డిమాండ్ అనుకున్నది చంద్రబాబు నాయుడు గారు దయచేసి మాకు రెడ్డి గారికి ఖచ్చితంగా మినిస్టర్ పదవీలను సభాముఖంగా కోరుకుంటూ విరమించుకుంటున్నాను